ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో చర్మ వ్యాధులకి చక్కనైన గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ రోజుల్లో వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల అనేక మందిని చర్మ వ్యాధులు వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ, ఇబ్బంది పెడుతూ నానా రకాలైనటువంటి శారీరక మానసిక క్షోభకు గురి చేసేటువంటి పరిస్థితి మనకి నాగరిక సమాజంలో ఉంది. ఈ చర్మ వ్యాధుల గురించి మనం ఆలోచించినట్లయితే సర్వసాధారణంగా కొన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులు కొన్ని రోజులు మాత్రమే బాధించి, వేధించి, పీడించి ఇబ్బంది పెడుతుంటే, కొన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులు దీర్ఘకాలికంగా కూడా బాధిస్తూ ఇతర ఉపద్రవాలు కూడా కారణభూతమయ్యేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఈ చర్మ వ్యాధుల్లో గజ్జి, తామర, దురద ఇలాంటి చర్మ వ్యాధులు కొన్నైతే, మరి లైకెన్ ప్లానస్, అదేవిధంగా ఇతర కొన్ని రకాలైనటువంటి ఈ సోరియాసిస్ ఇలాంటి చర్మ వ్యాధులు దీర్ఘకాలికంగా కూడా వేధించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ చర్మ వ్యాధులకి ఆధునిక వైద్య శాస్త్రము కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి వివి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి కారణాలను గురించి కూలంకషంగా అధ్యయనం చేసేదానికి విరివిగా ప్రయత్నం చేస్తూ ఉన్నప్పటికీ కొన్ని రకాలైనటువంటి కారణాలు అయితే కనుక్కోగలిగింది. కానీ ప్రస్తుతానికి ఎన్నో రకాలైనటువంటి కారణాలను కూడా ఈ రోజు వరకు కూడా మనకి తెలిసేటువంటి పరిస్థితి లేదు. అందుకే మనం ఆధునిక వైద్య విజ్ఞానానికి సంబంధించినటువంటి పుస్తకాలను పరిశీలించినట్లయితే చాలా రకాలైనటువంటి చర్మ వ్యాధులకి కారణాల గురించి మనం చదివినట్లయితే cause is not known, cause is obscure, cause is yet to be known, cause is still to be known, cause is not known అనేటువంటి పదాలే చాలా రకాలైనటువంటి చర్మ వ్యాధులకు కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ నేపథ్యంలో సహజ సిద్ధమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి ఆహార ఔషధాలపైన, ఔషధ యోగాలపైన చక్కటి అవగాహనను పెంపొందించుకుంటే క్షేమదాయకంగా ఆ యొక్క సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. మరి ఈ చర్మ వ్యాధులు తగ్గేందుకు ఎటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మొట్టమొదటిది కాకరకాయ, రెండవది నిమ్మరసం. ఈ రెండు పదార్థాలతోనే చర్మ వ్యాధులని చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. ఎలాగంటే రోజు ఉదయం పరిగడుపున కాకరకాయ రసం, అంటే కాకరకాయలు తెచ్చుకొని బాగా నీటితో శుభ్రం చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి దంచి రసం తయారు చేసుకొని ఆ కాకరకాయ రసము ట్వంటీ ఎంఎల్ అంటే నా నాలుగు టీ స్పూన్లు, ఒక్క టీ స్పూను ఫైవ్ ఎంఎల్ కాబట్టి నాలుగు టీ స్పూన్లు అంటే ట్వంటీ ఎంఎల్ అవుతుంది. కాకరకాయ రసము విత్తనాలతో సహా దంచవచ్చు అనమాట. కాకరకాయ బొప్పి విత్తనాల నుంచి దంచేసేసి రసం తయారు చేసుకోవాలి. ఆ యొక్క రసము ట్వంటీ ఎంఎల్ అంటే నాలుగు టీ స్పూన్లు. అందులో ఒక్క టీ స్పూను అంటే ఫైవ్ ఎంఎల్ నిమ్మరసం కలిపేసేయాలి. దీన్ని రోజు ఉదయం పరిగడుపున సేవిస్తూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కాకరకాయలో ఉన్నటువంటి రసాయన గుణాలు, ఔషధ తత్వాలు మరి శరీరంలో ఉన్నటువంటి అలర్జీ తత్వాన్ని తగ్గించడమే కాకుండా వివిధ రకాలైనటువంటి ఈ యొక్క చర్మ వ్యాధి యొక్క లక్షణాలని, చర్మ వ్యాధి వచ్చేందుకు కారణభూతమైనటువంటి శరీరంలో ఏర్పడినటువంటి దోష ధాతు మలాల యొక్క వైషమ్యాన్ని కూడా ఛేదించేటువంటి శక్తి ఈ కాకరకాయలో ఉన్నటువంటి రసాయన గుణాలకు, అదేవిధంగా నిమ్మకాయలో ఉన్నటువంటి రసాయన గుణాలు ఉండడం వల్ల ఆ యొక్క చర్మ సమస్యలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మొమార్డిన్ అట్లే చారంటిన్ అనేటువంటి ఈ రసాయన ద్రవ్యాలు కూడా ఈ చర్మ వ్యాధులు తగ్గేందుకు చాలా చక్కగా ఉపయుక్తకరంగా పనిచేస్తాయి. అట్లే విటమిన్ సి, నిమ్మలో ఉన్నటువంటి ఈ విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఆ యొక్క సమస్య తగ్గిపోవడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య మరలా పునరావృతం కాకుండా కూడా ఈ కాకరకాయ రసము అదేవిధంగా నిమ్మ రసము సదా మన దేహంలో ఉంటూ సదా మనల్ని కాపాడుతూ సదా మనల్ని రక్షిస్తూ కూడా ఉంటాయి అన్నమాట. మరి వైద్యులు చెప్పినటువంటి పద్ధతి ప్రకారము వాళ్ళు చెప్పినటువంటి ఔషధాలు సేవిస్తూ కూడా వాటికి తోడు ఈ యొక్క ఔషధాన్ని కూడా వాడుకోవడం వల్ల ఆ సమస్యలు మరింత త్వరగా తగ్గిపోతాయి. భవిష్యత్తులో ఈ సమస్యలు మరలా పునరావృతం కాకుండా కూడా ఈ యొక్క కాకరకాయ రసము అదేవిధంగా నిమ్మ రసం కూడా సదా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధం కాకరకాయతో చర్మ వ్యాధులు తగ్గేందుకు మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.